నేను మీ జానకిరామ్ వాసుపల్లి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం విశాఖపట్నంలో అత్యంత ఖరీదైనటువంటి ఆర్కే బీచ్ ఉన్నటువంటి స్థలాన్ని లులు షాపింగ్ మాల్ కోసం కేటాయించడం జరిగింది. అది కూడా 99 సంవత్సరాలు లీజుకు. దీనికి ప్రజల నుంచి కొంత వ్యతిరేకత అయితే వస్తూ ఉంది. ఎందుకంటే దాదాపుగా 1500 కోట్ల రూపాయలు విలువైన స్థలంలో 500-600 కోట్ల విలువైనటువంటి ఒక షాపింగ్ మాల్ కట్టడం వల్ల విశాఖపట్నానికి కావచ్చు, ఆంధ్రప్రదేశ్కి ఎంతవరకు ఉపయోగం అనేది ప్రజల్లో ఉన్నటువంటి పెద్ద ప్రశ్న. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏవైతే కేటాయింపులు వారు చేసుకున్నారో వాటిని మళ్ళీ ముందుకు తీసుకుని పోయేదానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. దీంట్లో భాగంగానే లులు షాపింగ్ మాల్కి మళ్ళీ కేటాయింపులు చేయడం జరిగింది. అసలు చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తాను అని చెప్పారు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ షాపింగ్ మాల్కి దాదాపుగా ఈ 13 ఎకరాల స్థలం కేటాయించడం, 1500 కోట్లు విలువైనటువంటి భూమి ఒక ప్రైవేటు సంస్థ చేతిలో పెట్టడం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా సంపద సృష్టించగలుగుతారనేది మిలియన్ డాలర్ల క్వశ్చన్. ఎందుకంటే ఇదే ప్లేస్లో రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కన్వెన్షన్ సెంటర్ కట్టినట్లయితే కనుక ఆ ఆదాయం ఏదో రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది, దానివల్ల సంపద కొంత వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఒక ప్రైవేటు సంస్థకి కేటాయించడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ చూసినట్లయితే కేపీహెచ్బీ కాలనీలోని లులు షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారు. అది కూడా గతంలో ఉన్నటువంటి మంజీరా షాపింగ్ మాల్ని వీళ్ళు టేక్ ఓవర్ చేసుకొని కేపీహెచ్బీ కాలనీ లులు షాపింగ్ మాల్ పెట్టుకున్నారు. సో అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి రాయితీలు కూడా లులు సంస్థకి ఇవ్వలేదు. ఎందుకంటే అది ప్రైవేట్ షాపింగ్ మాల్ కాబట్టి వారు ఎటువంటి రాయితీలు కల్పించలేదు. వారు కూడా లులు సంస్థ కూడా ఒక ప్రైవేట్ సంస్థ దగ్గర నుంచి కొనుగోలు చేసుకొని షాపింగ్ మాల్ ప్రారంభించడం జరిగింది. మరి విశాఖపట్నంకి కొంత దూరంలో భోగాపురం మధ్యలో చాలా వరకు అభివృద్ధి పనులు మొదలవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా సరే షాపింగ్ మాల్కి స్థలం కేటాయించినట్లయితే అంత అత్యంత విలువైన స్థలం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండే అవకాశం ఉండేది. అదేవిధంగా ఈ నగర శివారు ప్రాంతాలు కూడా అభివృద్ధికి నోచుకోవడానికి ఆస్కారం ఏర్పడేది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే అబుదాబిలోని ఉన్నటువంటి లులు షాపింగ్ మాల్కి మనకి ఇక్కడ Spencer More shopping malls hyper market ఎట్లా ఉంటాయో అదేవిధంగా అబుదాబి, దుబాయ్లో కూడా చిన్న చిన్న హైపర్ మార్కెట్ల దగ్గర నుంచి పెద్ద మాల్స్ వరకు కూడా లులు సంస్థకు ఉన్నాయి. అదేవిధంగా ఈ నగరం ఎటువైపు అయితే విస్తరిస్తూ ఉందో అటువైపు అది ఇప్పుడు అబుదాబి అనేది రాచరికంగా ఉంది కాబట్టి అక్కడ వారికి లులు సంస్థకి అక్కడ కేటాయించడం, అక్కడ వాళ్ళు షాపింగ్ మాల్స్, హైపర్ మార్కెట్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా నగర శివారు ప్రాంతాల్లో లులు షాపింగ్ మాల్కి ఇచ్చినట్లయితే కనుక పెద్ద సంస్థ కాబట్టి ఈ ప్రాంతాలు కూడా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. ఒక పెద్ద సంస్థ వచ్చిందని కూడా చుట్టుపక్కల చెప్పుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా కాకుండా అసలు సంపద సృష్టిస్తాను అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రైవేటు సంస్థకి దాదాపుగా 99 సంవత్సరాలకు అత్యంత విలువైన స్థలాన్ని లీజుకి ఇచ్చేసి దానివల్ల వచ్చేది ఏముంది? ప్రతి సంవత్సరం 3 కోట్ల రూపాయలు మాత్రమే వస్తుంది. దీనివలన పెద్ద ఉపయోగం ఏమీ లేదు. దాంతోపాటు అసలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ వేవరింగ్ కావచ్చు, ట్యాక్స్ ఇన్సెంటివ్స్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఇవన్నీ చూసినట్టయితే కనుక అసలు లోగుట్టు పెరుమాళ కెరిక అన్నట్లుగా ఉంది ఈ సంస్థతోని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒప్పందం. ఇంత అత్యంత విలువైనటువంటి స్థలాన్ని ఇవ్వటం అనేది విశాఖ ప్రజలు ఒప్పుకోవట్లేదు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం ఇట్లాంటివి కాకుండా సంపద సృష్టించే విధంగా కార్యాచరణ చేస్తే బాగుంటుందని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు.